హాయ్ ఫ్రెండ్స్, భారత జాతీయ చిహ్నాలకు సంబంధించిన సమాచారం మీకోసం.
భారత జాతీయ ప్రతీకలు మరియు వివరణ. జాతీయ జెండా త్రివర్ణ పతాకం. ఇది కేసరి, నారింజ, తెలుపు మరియు ఆకుపచ్చ రంగులతో ఉంటుంది. మధ్యలో ఇరవై నాలుగు ఆరాల కలిగిన నీలి రంగు అశోక చక్రం ఉంటుంది. జాతీయ గీతం జనగణమన. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన ఈ గీతం భారతదేశ ఐక్యతను ప్రతిబింబిస్తుంది. ఇది యాభై రెండు సెకండ్ల పాటు ఆలపించబడుతుంది. జాతీయ గేయం వందే మాతరం. బంకించంద్ర చటర్జీ రాసిన ఈ గేయం భారత స్వాతంత్ర్య పోరాటంలో ప్రాముఖ్యత సాధించింది. దీనిని దేశభక్తిని వ్యక్తపరిచేందుకు ఉపయోగిస్తారు. జాతీయ చిహ్నం అశోక స్తంభం. మౌర్య చక్రవర్తి అశోకుని సారనాథ్ స్తూపంలో ఉన్న ఈ చిహ్నం భారత అధికారిక గుర్తుగా ఉపయోగించబడింది. దీని క్రింద సత్యమేవ జయతే అనే వాక్యం సంస్కృతంలో ఉంది. జాతీయ జంతువు బెంగాల్ పులి, రాయల్ బెంగాల్ టైగర్. ఇది భారతదేశం యొక్క శక్తిని, అహంకారాన్ని మరియు భద్రతను సూచిస్తుంది. జాతీయ పక్షి నీలకంఠం, మయూరం. ఇది అందం, శ్రేష్ఠత మరియు వైభవానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. జాతీయ పుష్పం తామర పువ్వు. ఇది శుభ్రత, ఆధ్యాత్మికతను మరియు దేవతా సంబంధాన్ని సూచిస్తుంది. జాతీయ వృక్షం వట వృక్షం, బనియన్ ట్రీ. దీర్ఘాయువును, బలాన్ని మరియు స్థిరత్వాన్ని సూచిస్తుంది. జాతీయ క్రీడ ఫీల్డ్ హాకీ. ఇరవయ్యో శతాబ్దిలో భారతదేశం ఒలింపిక్స్లో అనేక పతకాలు గెలుచుకున్న క్రీడ. జాతీయ నది గంగానది. ఇది పవిత్రమైన నదిగా పరిగణించబడుతుంది మరియు మిలియన్ల మంది ప్రజలకు జీవనాధారంగా ఉంది. జాతీయ పండు మామిడి, మ్యాంగో. దీనిని ఫ్రూట్ ఆఫ్ the God's, దేవతల పండు అని కూడా అంటారు. జాతీయ సముద్రజీవి గంగాటిక్ డాల్ఫిన్. ఇది ప్రధానంగా గంగా నదిలో కనిపించే అరుదైన జాతి. జాతీయ కీటకం తేనెటీగ, హనీ బీ. ఇది సహజమైన పరాగసంపర్కానికి ముఖ్యమైనది. జాతీయ వేగవంతమైన జంతువు చీతా. ఇది వేగం మరియు చురుకుదనానికి గుర్తుగా నిలుస్తుంది. జాతీయ ద్రవ్య నాణ్యం రూపాయి, ఇండియన్ రూపీ. ఇది భారత ఆర్థిక వ్యవస్థకు ప్రాతినిధ్యం వహిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బాగా అలసిపోయినప్పుడు ఈ ఆడియోని రిలాక్స్గా వింటూ ఉండండి. ఎన్నిసార్లు ఎక్కువ వింటే మన మెమరీలో అంత స్ట్రాంగ్గా ఫీడ్ అవుతుంది. Thank you.